నమస్తే అండి. ఏంటి ఇప్పుడు గోరింటాకు పెట్టుకున్నానని చూస్తున్నారా? మా పక్క ఊర్లో అయితే ఈరోజు తిరునాళ్ళండి. సో సాయంత్రం నుంచి అయితే వెళ్దామని ముందుగానే గోరింటాకు అయితే పెట్టుకున్నాము. మా బజార్లోనైతే ఒక అక్కయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే పెద్ద గోరింట చెట్టు ఉందండి. తిరునాళ్ళని చెప్పి చెట్టు మొత్తం కోసేసినట్టున్నారు. ఇంకా అక్కయ్య గ్రైండ్ చేసి మరీ మా పెద్ద పాపతో అయితే గోరింటాకు అయితే పంపించింది. నేను గ్రైండ్ చేయలేదు, కొయ్యలేదు, అయినా సరే గోరింటాకు మా ఇంటికి వచ్చేసింది. ఇంకా మా పిల్లలిద్దరికీ నాకు మా సిస్టర్ కలిపి రెండు చేతులకి రెండు కాళ్ళకి సరిపోగా ఇంకా మిగిలింది. కాకపోతే ఏంటంటే ఎక్కువసేపు ఏమి ఉంచలేదు, పెట్టిన ఒక ట్వంటీ మినిట్స్కి రిమూవ్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఇంట్లో పనులన్నీ ఎక్కడవక్కడే ఉన్నాయి. గోరింటాకు తీసి పనులు చేసుకుంటే కానీ మళ్ళీ తిరునాళ్ళకి బయలుదేరలేము. సో అందుకని త్వర త్వరగా అయితే తీసేసాను. గోరింటాకు ఎప్పుడు తీసినా సరే ఒక్కసారిగా నీళ్ళు పోసి కడిగే కంటే ఇలా ముందుగానే గోరింటాకు మొత్తాన్ని తీసేసి ఇలా కడుక్కున్నామంటే చాలా సింపుల్గా వదిలేస్తుంది. పెట్టిన ట్వంటీ మినిట్స్ అయినా సరే చాలా అంటే చాలా బాగా పండిందండి. దీని మీద కొంచెం కొబ్బరి నూనె రాసామంటే ఇంకా ఎర్రగా వచ్చేసిద్ది. కానీ నేను అలాంటివి ఏమేయను. నాకు ఎక్కువగా గోరింటాకు ఇలా ఉంటేనే నచ్చిద్ది. ఇంతకంటే ఇంకా బాగా పండినా సరే నాకు నచ్చదు. సో మన చేతులకైతే ఇలానే బాగా సెట్ అవుతుంది. గోరింటాకు పెడుతుంటేనే రైట్ హ్యాండ్ అయితే పండేసిందండి. ఇంకా కాళ్ళకి కూడా పెట్టుకున్నాను, కాకపోతే పైన పెట్టుకోవడం మర్చిపోయాను. ఆ తిరునాళ్ళ మరుసటి రోజు అయితే పైన తీరిగ్గా గోరింటాకు ఉంది కదా, సో మిగిలిందని చెప్పాను కదా, దాన్ని అయితే పైన కాళ్ళ మీద కూడా కొంచెం వేళ్ళకైతే పెట్టుకున్నాను. గోరింటాకు కడిగిన తర్వాత ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా ఒక్కొక్కటిగా పటాపట్న అయితే చేసేసామండి. ఇంకా లాస్ట్లో అయితే బట్టలు తీసి మడత పెడుతున్నాను. బట్టలు అయితే మాత్రం ఏ రోజు ఆ రోజే ఉతికేసుకుంటానండి. ఎందుకంటే నాకు ఇంట్లో అయితే అసలు ఇడిచిన బట్టలనే ఉంచను. అలా అని ఉతికిన బట్టలని తీసినప్పటినే మడత పెట్టేస్తేనే, లేదంటే ఇంట్లో ఎక్కడ చూసినా సరే బట్టలే కనిపిస్తాయి. బయటే బట్టలు మడత పెట్టి ఇంట్లోకి ఎత్తుకెళ్తేనే చాలా సేఫ్ నాకైతే. లేదంటే మా పిల్లలు ఇంకా ఆ కుర్చీ మీద నుంచి ఈ కుర్చీ మీదకి మారుస్తూ ఉంటారు. సో అందుకే ముందుగానైతే బయటనే బట్టలు మడత పెట్టేసి ఎవరి వాళ్ళకి సపరేట్గా చేసి తీసుకెళ్ళి కా సెల్ఫ్లో అయితే పెట్టేసుకుంటాను. ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాతనే బట్టలు అయితే లాస్ట్లో మడత పెట్టుకుంటానండి. ఎందుకంటే ఆ పనులన్నీ చేసుకొని వచ్చేసరికి అసలు ఉమ్మదం వేసేసిద్ది. సో కొంచెం రిలాక్స్గా ఉండటం కోసం అయితే లాస్ట్లో ఎదుగుండి ఆరు బయట మంచం వేసుకొని బట్టలు అయితే తీరిగ్గా గాలి కింద మడత పెట్టుకుంటాను. గాలి కింద అంటే మళ్ళీ ఫ్యాన్ కాదండి, చుట్టుపక్కల పైరుగాలి వచ్చింది కదా, సాయంత్రం అయ్యేసరికి మాకు మరీ ఎక్కువగానే ఉండిద్దిలేండి, చల్లగా ఉండిద్ది. నాకు రోజు ఇంట్లో చేసే పనుల్లో కల్లా బట్టలు ఉతకడం అంటే చాలా చిరాకండి. ఇంకా మడత పెట్టడం అంటే కూర్చొని టీవీ చూసుకొని మడత పెట్టేసుకుంటాను, కానీ ఉతకడం అంటే మాత్రం అసలు నా వల్ల కాదు. అంద అది కాకుండా మా పిల్లలైతే మరీను రోజుకి రెండు జతలకి తక్కువేమి విడవరు. అలానే మా వారైతే ఇంట్లో ఉంటే ఒక జత, బయటికి వెళ్తే ఒక జత, పొలంలో ఉంటే ఇంకో జత. సో అలా రోజుకి మూడు జతలు అయితే ఇడుస్తారు.
తండ్రికి తగ్గ కూతుర్లేనండి. వీళ్ళ బట్టలు ఎక్కువగా ఉంటాయి. వీళ్ళ బట్టలు ఉతకడాలు సగం చేతులు నొప్పి పుడతాయి నాకైతే. ఇంకా ఫైనల్గా బట్టలన్నీ మడత పెట్టేసి పనులన్నీ అయిపోయాక ఇంకా అందరం అయితే రెడీ అయిపోయాము. ఫస్ట్ అయితే శారీ కట్టుకుందాం అనుకున్నానండి, కానీ పిల్లలతో శారీ అంత కంఫర్ట్గా ఉండదు. ఎందుకంటే పిల్లల్ని ఖచ్చితంగా ఎత్తుకొని తీరాల్సిందే. ఇంకా నేను డ్రెస్ అయితే వేసుకుని రెగ్యులర్గా నేను డైలీ యూజ్ చేసుకునే హెయిర్ స్టైల్ అయితే వేసుకున్నాను. ఇంక ఇది నా హ్యాండ్ బ్యాగ్ అండి. పిల్లల్ని తీసుకుని బయటకు వెళ్ళడం అంటే ఖచ్చితంగా హ్యాండ్ బ్యాగ్ ఉండాల్సిందేనండి. ఇందులో వాళ్ళ బట్టలు కానీ వాళ్ళు తినేవి కానీ అన్నీ కూడా ఇందులోనే పెట్టుకుంటాను. సో ఫైనల్గా ఈ విధంగా అయితే రెడీ అయ్యి అయితే తిరునాళ్ళకైతే బయలుదేరామండి. మీరు కూడా మాతో పాటు వచ్చి తిరునాళ్ళు ఎలా ఉంటాయో చూసేయండి. ముందైతే బైక్ మీద వెళ్ళిపోదాం అనుకున్నామండి, కానీ మా రిలేటివ్స్ చాలామంది అయితే ఉన్నారు. ఇంకా మా వారైతే ఆటో తీశారు. మా ఆటో ఉంది కదండి, ఆ ఆటో మీద అయితే ఇంకా అందరం కూడా బయలుదేరాము. మా ఊరు నుంచి అక్కడికైతే కేవలం పదిహేను నిమిషాలే జర్నీ అండి. చాలా త్వరగా అయితే వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఏంటంటే ఆ రోడ్డు మీద నుంచి లోపలికి వెళ్ళడానికి కొంచెం టైం పట్టిద్ది, నడవాలన్నమాట. వెహికల్స్ ఏవి కూడా అలౌ చేయరు. ఇక్కడ నుంచి చూస్తే క్లియర్గా మనకి ప్రభలు అన్నీ కూడా విద్యుత్ కాంతులతో భలే అందంగా కనిపిస్తున్నాయి. ఎద్దుల బళ్ళతో అయితే ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయండి. ట్రాక్టర్లు ఎద్దుల బళ్ళతోనే చాలామంది వస్తున్నారు. ఇంకా మేమైతే రోడ్డు దగ్గర ఆటో అయితే ఆపేసి అక్కడి నుంచి అయితే గుడి దగ్గరికి నడుచుకుంటూ వెళ్తున్నాము. ఆ చీకట్లో నేను అసలు గాలి ఉండిద్దా ఉండదా ఉమ్మదమేసిద్దేమో అనుకున్నాను, కానీ చల్లని గాలి, వెహికల్స్ అన్నీ రోడ్డు మీద ఆపేసరికి లోపల కూడా కొంచెం బాగానే ఉంది. అంటే వెహికల్స్ అలౌ చేస్తారంటే అసలు లోపల ప్లేస్ అనేది ఉండదు. సో వెహికల్స్ అన్నీ కూడా రోడ్డు మీద ఆపేసరికి లోపల అయితే ఇదిగోండి చాలా ఫ్రీగా అయితే ఉంది. అదే వెహికల్ అలౌ చేస్తారంటే అసలు ఇదేమి ఖాళీ ఉండదన్నమాట. మా బుడ్డది మాత్రం వాళ్ళ నాన్న మీదకి ఎంచక్క ఎక్కిపోయి చుట్టూ ప్రభలంకే చూస్తూ ఉంది, ఏంటా విద్యుత్ కాంతులని. తనకి ఊహ తెలిసిన తర్వాత ఇదే కొంచెం, అంటే ఇప్పుడిప్పుడే తనకి ఊహ తెలుస్తుంది కదా, సో ఇవన్నీ కూడా కొంచెం డిఫరెంట్గా కనిపిస్తాయి. అలా ఆటంకే చూస్తూ ఉంది. ఈ ప్రభలు అనేవి మొక్కుకుంటారండి ముందుగానే ప్రభలు కడతామని. సో ఆ విధంగా అయితే ఇలా తిరునాళ్ళలో అయితే ప్రభలు కడతారు. ఈ ప్రభలకు అర్థం ఏంటంటే అమ్మవారికి వెలుగునిచ్చేదని, అంటే విద్యుత్ కాంతి అంతా కూడా అమ్మవారికి వెలుగునిచ్చేదని అర్థం అంట. అందుకే ఎక్కువగా ప్రభలు అయితే కడతారంట. నాకు కూడా తెలియదు, ఇప్పుడే ఆటోలో వస్తుంటే మా పెదనాన్న చెప్తుంటే విన్నాను. ఈ జెయింట్ వీల్ని చూసినప్పుడల్లా నా టెన్త్ క్లాస్లో ఫ్రెండ్స్తో కలిసి మొదటిసారి జెయింట్ వీల్ అయితే ఎక్కానండి. ఎగ్జిబిషన్కి వెళ్ళాము. సో అదే ఫస్ట్ అండ్ అదే లాస్ట్. అప్పటి నుంచి అయితే ఇంకెప్పుడు కూడా జెయింట్ వీల్ ఎక్కకూడదని అయితే డిసైడ్ అయిపోయాను. మొదటిసారి జెయింట్ వీల్ ఎక్కేటప్పుడు నేను అరిసిన అరుపులు నాకు ఇప్పటికీ గుర్తున్నాయండి. ఇంకా సేపు ఆపకపోయింటే అతన్ని గట్టిగా తిట్టేసేదాన్ని ఏమో పైనుంచి, అంత భయం వేసింది నాకు ఫస్ట్ టైం. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే ఏ రోజు కూడా నేను జెయింట్ వీల్ అనేది ఎక్కలేదు. గుడి దగ్గరికి అయితే వచ్చామండి. ముందు అమ్మవారిని దర్శనం చేసుకుందామని.
గుడి చుట్టూ అయితే ఈ విధంగా ఉందండి. అలానే చందాలు చదివింపులు అన్నీ కూడా ఇక్కడే పెట్టారు. అది కాకుండా విద్యుత్ కాంతులతో గుడి అయితే భలే వెలిగిపోతుంది. భక్తుల రద్దీ కూడా అలానే ఉందండి, క్షణక్షణానికి పెరిగిపోతున్నారు. ఇంకా మేమైతే కొబ్బరికాయలు తీసుకోవడానికి అయితే షాప్కి అయితే వచ్చాము.
జ్ఞాన మహేందర్ రెడ్డి, కోట జ్ఞాన మహేందర్ రెడ్డి గారు అమ్మవారికి నూట ఒక్క రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. వీరిని వీరి కుటుంబ సభ్యులను శ్రీ పోలేరమ్మ తల్లి ఎల్లవేళలా కాపాడవలసిందిగా కోరుచున్నాం.
చూడొచ్చుగా.
పుట్ట వెంకటేశ్వర రెడ్డి గారు అమ్మవారికి.
జనం అయితే బాగానే ఉన్నారండి. కాకపోతే ఏంటంటే కొబ్బరికాయలు కొట్టేది లేదు కాబట్టి వచ్చిన వాళ్ళు వచ్చినట్టు అమ్మవారిని చూసి వెళ్ళిపోవడమే కాబట్టి పెద్దగా టైం అయితే పట్టలేదు. అలానే అమ్మవారి చరిత్ర అంతా కూడా ఇదిగోండి ఈ బోర్డు మీద అయితే రాసి పెట్టారు. ఇక్కడ అమ్మవారి యొక్క అంటే ఈ గుడి యొక్క చరిత్ర అంతా కూడా అక్కడ ఉంటుంది. అలానే అక్కడ బయట విగ్రహంలో చిన్నది కనిపిస్తుంది కదండి, అదే అసలైన విగ్రహం అంట. అలానే ఇది వచ్చి సిరిమాను, చిన్నపిల్లలు అయితే ఎక్కిస్తే చాలా మంచిది. ట్రాక్టర్లతో కానీ ఎద్దుల బళ్ళతో కానీ జనం అయితే మామూలుగా రావట్లేదండి. ఇంకా ఈసారి చాలా తక్కువ. పోయిన ఏడాది అయితే అసలు ఖాళీ లేదు నిలబడటానికి కూడా, అంత రద్దీగా ఉండేది. ఈసారి ఇంకా చాలా వరకు ఫ్రీగానే ఉంది. అది కాకుండా మేము వచ్చేటప్పుడు అయితే కొంచెం బాగానే ఉంది, కానీ వెళ్ళేటప్పుడు మాత్రం జనం బాగా వచ్చారు. దర్శనం చేసుకొని బయటకు అయితే ఇదిగోండి షాపుల వైపు అయితే వచ్చాము. కాకపోతే అమ్మవారిని ఫోటో తీయడానికి కూడా అసలు అవ్వలేదు, అంత రద్దీగా ఉంది, అసలు చూడటానికి అంతగా అవ్వట్లేదు అనమాట. అలా చూసి అలా పంపించేస్తున్నారు.
వెయ్యనందనా?
మా చిన్న పాప అట్టా ఊదుతుంటే అందరూ దానాకే చూసి నవ్వుతున్నారు. ఇంకా ఏ షాప్లోకి వెళ్ళి ఏం అడుగుదామంటే వాళ్ళ ముందేగా ఊదుతూనే ఉంటుంది, అసలు ఆపట్లేదు. ఇక్కడ రోళ్ళు అన్నీ కూడా ఇంట్లోకి సంబంధించినవన్నీ ఉన్నాయండి. కానీ రేట్లు మాత్రం బాగా బీభత్సంగా ఉన్నాయి. ఒక రోలు కాస్ట్ అయితే మూడు వేలు చెప్పారు. ఇంకా మేము రెండో మాట ఆడకుండా అలా వచ్చేసాము. కానీ రోల్లో మాత్రం అన్ని సైజులు కూడా ఉన్నాయండి. ఎప్పుడు కూడా తిరునాళ్ళు జరిగేటప్పుడు మనం ఏ వస్తువు కూడా కొనలేము. తిరునాళ్ళు అయిపోయినా నెక్స్ట్ డే మార్నింగ్ అని వెళ్ళామంటే మాత్రం కొంచెం చవకగా వస్తాయి ఏ వస్తువైనా. అంతేకాని ఇలా తిరునాళ్ళలో కొనాలంటే మాత్రం చాలా కష్టమే. కానీ వాళ్ళు నాకు చాలా బాధ అనిపించింది. అక్కడ చూడండి ఒక పాప పనుకొని ఉంది కదా. సో వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చి అమ్ముకుంటున్నారు కదా. ఆ రేట్లు పెట్టినంత మాత్రం తప్పులేదు. ఎందుకంటే వాళ్ళు కూడా తీసుకొచ్చి ఇక్కడ అమ్ముకోవడం అంటే చాలా కష్టమే కదా. ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఇంకా మా బుడ్డదైతే నిద్రపోయింది. ఇంక వీళ్ళు నిద్రపోయేసరికి మాకు ఇంట్రెస్ట్ పోయింది తిరగాలని. వీళ్ళని పట్టుకొని తిరగడం అంటే చాలా కష్టం. ఆయన నాకు కూడా వీడియో తీయమ్మా అంటున్నారు. ఇంకా ఆయన రోల్ చూపిస్తుంటే వీడియో తీశాను. ఫైనల్గా షాప్స్ అన్నీ కూడా తిరుక్కొని కొనేదానికంటే చూసేదే ఎక్కువండి. నాకైతే మాత్రం కొన్నా కొనకపోయినా సరే ప్రతిదీ కూడా చూసుకుంటా వస్తాము. ఇంకా అన్నీ తిరుక్కొని అయితే ప్రభల దగ్గరికి అయితే వచ్చాము. పాట కచేరీ చూసి ఏమైనా తినేసి ఇంటికి వెళ్ళిపోదామని. ఇక్కడికి వచ్చి చూస్తేనేమో అసలు జనము, ఈ జనం మధ్యలోకి వెళ్ళామంటే బయటికి రావడం చాలా కష్టం. ఇంకా ముందరే ఉంటేనే వేడివేడిగా బిర్యానీ అయితే తినేసాము. ఇంకా పాట కచేరీ అయితే చూడలేదు. చాలామంది ఇక్కడ చూసారండి, అంటే అమ్మవారికి కోళ్ళని మొక్కు చెల్లిస్తారు కదా. మొక్కు చెల్లించాక ఇక్కడే పొంగల్ పెట్టుకుని అయితే వంట చేసుకుంటున్నారు. ఇంకా వీళ్ళు నైట్ అంతా ఇక్కడే ఉంటారు. వంట చేసుకుని పాట కచేరీ అన్నీ కూడా మంచిగా చూసుకుని అయితే ఇంటికి వస్తారు. ఏదైనా కుదరని మాలాంటి వాళ్ళం అయితే ఇంటికి వెళ్ళాక మార్నింగ్ అయితే కోడిని తీసుకొచ్చి ఇంటి ముందర ఒక చిన్న రాయిని పెట్టి ముగ్గు పెట్టుకొని అమ్మవారికి కోడిని కోసి మొక్కు చెల్లించుకొని ఇంట్లో పొంగల్ పెట్టుకుంటాము. మామూలుగా అయితే ప్రభలు ఈ విధంగా ఉంటాయండి. బ్రైట్నెస్ మీద అంతగా కనిపించట్లేదు, కానీ ఇంకా ఇంతకు మించి నా ఫోన్లో క్వాలిటీని అయితే ఎక్స్పెక్ట్ చేయకూడదు. సో ఫైనల్గా మొత్తం అయిపోయాక పదకొండున్నర అయిందండి. మేము ఇంటి ఇక్కడి నుంచి అయితే బయలుదేరేసరికి ఇంటికి వెళ్ళేసరికి పన్నెండు అయింది.
అదిగో నేను ఇస్తాను.
ఎందుకంటే మాతో వచ్చిన వాళ్ళందరినీ గ్యాదర్ చేసుకొని మళ్ళీ
ఉంది తాతమ్మ.
ఏ నీ పేరు రాస్తున్నా దగ్గర.
రిటర్న్ వెళ్ళేసరికి ఆ టైం అయిపోయింది.
నా పేరు రాసింది మా అమ్మ. మా అమ్మ నా పేరు రాసింది.
మూత పెట్టు. ఓకేనా?
మా నాకు ఇన్ని పేర్లు ఉన్నాయి కదా. మా నాకు ఇన్ని పేర్లా? అరే ఓ my God.
ఈసారి మాత్రం తిరునాళ్ళలో పెద్దగా వస్తువులేమీ తీసుకోలేదు. ఇంకా పిల్లలకి ఆడుకునేవే తీసుకున్నాము. ఈ స్లేట్ తనకి తీసుకుంటేను పొద్దున్నే నిద్ర లేవగానే ఇదే అడిగింది. ఇంకా ఇచ్చేసరికి ముందు తన పేరైతే రాయమంటాను, తన పేరైతే రాశాను. ఇంకా మా పెద్ద పాప అయితే ఇక వదలదులండి. ఒకటి స్లేట్ అయినా అరిగిపోవాలి, లేదంటే ఆ స్కెచ్ పెన్ అయినా సరే అరిగిపోవాలి. అది కాకుండా ఈ సమ్మర్లో అసలు ఏ రోజు కూడా పలక తీసి అక్షరాలు దిద్దంటే అసలు మాటే వినలేదు. కానీ ఇప్పుడు మాత్రం కొత్త స్లేటు కొంచెం స్కెచ్ పెన్ అయ్యేసరికి ఏందో మార్నింగ్ లేవటంతోనే అక్షరాలు రాయటం మొదలుపెట్టింది. కానీ చాలా వరకు మర్చిపోలేదులేండి. మా అమ్మాయిది చాలా షార్ప్ బ్రెయినే, బాగానే అన్నీ గుర్తుపెట్టుకుంది. ఎక్కడో ఒక్కొక్కటి మిస్ అవుతుంటే నేను చెప్తుంటున్నా. నర్సరీయే కాబట్టి చాలా వరకు పర్వాలేదు, బాగానే గుర్తుపెట్టుకుంది. సో ఫైనల్గా తిరునాళ్ళు అయితే ఈ విధంగా జరిగాయండి. మా సైడు తోటవారిపాలెం పోలేరమ్మ తిరునాళ్ళు అంటే ఈ విధంగా జరుగుతాయి. ప్రతి ఏడాది కూడా మే నెలలోనే జరుగుతాయి, కానీ ఈసారి కొంచెం లేట్ అయింది. తిరునాళ్ళకి వెళ్ళామంటే కొన్నా కొనకపోయినా సరే మొత్తం కూడా మంచిగా చూసుకుంటా రావాలి. అలా చూసుకుంటూ వచ్చేసరికి కాలు నొప్పులు వచ్చి మార్నింగ్ అయితే లేచేసరికి ఏడు గంటలు అయింది. ఫ్రిడ్జ్లో అయితే పిండి ఉందండి, వేడివేడిగా దోశలు వేసుకొని తినేస్తే నిదానంగా వంట అయితే చేసుకోవచ్చు. సో ఫైనల్గా అయితే వీడియో ఇదండి. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.